Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు మెయిన్గా సూపర్ సిక్స్ అనే ఒక హామీలు అయితే బయటికి తీసుకొచ్చాడు. ఆ హామీలు చెప్పేటప్పుడు మెయిన్గా ఏమని చెప్పారు? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటట్టు ఒక హామీలు అయితే చాలా బలమైన హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ప్రచారం అంతా కూడా అలాగే చేశారు. ఈవెన్ ఈరోజు టీడీపీ కొంత ఓట్ బ్యాంక్ కలిగి ఉంది, కొన్ని సీట్లు ప్రత్యేకించి కూడా గెలవడానికి కారణం ఏంటంటే ఈ సూపర్ సిక్స్ అనే పథకాలు కొంతవరకు కూడా దాని మీద కూడా ప్రజలు డిపెండ్ అయ్యారు. ఇప్పుడు చాలామంది కూడా మొన్న రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో కొన్ని పథకాలు అనేవి ప్రజెంట్ ఇవ్వలేము, అర్థం చేసుకోండి, ఆ రాష్ట్రం గాడిలో పడ్డాక నేనే సర్దుబాటు చేసి అన్ని పథకాలు ఇచ్చే విధంగా నేను ఒక ప్లాన్ అయితే అమలు చేస్తానని చెప్పి ఆయన చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు చాలామంది ప్రజలు కానీ, మెయిన్గా ఈ ఉచిత పథకాల కోసం కక్కుర్తి పడే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, లేదంటే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసే నాయకులు కానీ, ఓట్లేసే వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, మరి అప్పుడు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ హామీలు ఎందుకు చెప్పేశాడు, భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ అనేటట్టు ఇలాంటి నినాదాలు ఎందుకు చెప్పేశాడు, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు, మరి మా జగనన్న అలా ఇచ్చేసాడని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఒకటి కంపారిజన్ చేసుకోవాలండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారని అంటే దొరికిన కాడికి ఆస్తులన్నీ కూడా అమ్ముకుంటూ వచ్చేసి బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి మీకు వంద రూపాయలు తెస్తే ముప్పై రూపాయలు పంచి మిగిలిన డెబ్బై రూపాయలు తన పార్టీలో ఉన్న మెయిన్ మెయిన్ కీలక నేతలందరూ కూడా బాగా తిన్నారండి. అది వాస్తవం. మీకు ఇచ్చింది ముప్పై రూపాయలు మాత్రమే. మహా ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మాత్రమే గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అయితే అందినాయి. ఒక్కసారి మీరు క్లారిటీగా క్లియర్ చెక్ చేసుకోండి. అమ్మ ఒడి అనే పథకం అని నాలుగు సంవత్సరాలు మాత్రమే ఇచ్చారు, ఐదు సంవత్సరాలు పూర్తిగా ఇవ్వలేదు. అది కూడా నాలుగు సంవత్సరాల్లో మొదటి ఏడాది పదిహేను వేలు, రెండో ఏడాది పద్నాలుగు వేలు, మూడో ఏడాది పదమూడు వేలు, నాలుగో ఏడాది పన్నెండున్నర వేలు పన్నెండు వేలు ఇచ్చారు. ఐదో ఏడాదికి వచ్చేటికి పూర్తిగా ఎగ్గొట్టేశారు. ఇంకా పెన్షన్లు అంటారా, వెయ్యి రూపాయలు పెంచుతామని ఏదైతే చెప్పారో ఆ వెయ్యి రూపాయలు నాలుగేళ్ళు వరకు కూడా పెంచారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు వెంటనే పెంచారు. వికలాంగుల పెన్షన్ మూడు వేలకు మూడు వేలు వెంటనే పెంచారు. మెయిన్గా మంచానికి పరిమితం అయిపోయి ఉన్న పూర్తి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. గతంలో వాళ్ళకి ఆరు వేలు ఇస్తే ఇప్పుడు వీళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏవైతే చెప్పారో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా నాలుగు నెలలకు ఒకటి నాలుగు నెలలకు ఒకటి చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మెయిన్గా ధాన్యం డబ్బులు, రైతుల ధాన్యం డబ్బులు అనేవి కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే వాళ్ళ అకౌంట్లో పడేటట్టు చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగిందండి మరి? ఆరు నెలలు సంవత్సరం పాటు కూడా టైం పట్టేది. అందులో కూడా చాలా వరకు కూడా కోతలు, ఇలా రైతుల్ని పీడించుకు తిన్నారు.
గత ఐదేళ్లు కూడా రోడ్లు వేయలేదు, దానికి సమాధానం లేదు. కనీసం పోలవరం కడతానన్నారు, కట్టారా? దానికి వచ్చిన నిధులన్నీ కూడా దోచేశారు. అమరావతి వద్దు, మూడు రాజధానులే ముద్దు అని అన్నారు. కనీసం ఎక్కడైనా సరే మూడు రాజధానులకు సంబంధించి ఒక్క ఇటుక బెడ్డ కట్టినట్లు కానీ, లేదనంటే భూమి సేకరణ అయినా చేశారా? ప్రత్యేక హోదా తీసుకొస్తాను, కేంద్రం మెడలు వంచుతాను, మోడీ మెడలు వంచుతానన్నారు. ఏవి ఎక్కడ వంచారు? కనీసం ప్రత్యేక హోదా కాకపోయినా ప్రత్యేక ప్యాకేజీ కింద కనీసం ఒక యాభై వేల కోట్ల లక్ష కోట్లు ఎక్కడైనా రప్పించుకోగలిగారా? లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతానన్నారు, ఆపారా? పోనీ పోనీ కనీసం పెట్టుబడులైనా ఆకర్షిస్తానన్నారు, ఆకర్షించారా? పెట్టుబడులు అని అంటే ముప్పై కోట్లు పెట్టి విశాఖలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అని చెప్పి ముప్పై కోట్లు ఖర్చు పెట్టి అక్కడ పెట్టుబడులు ఆకర్షిస్తే కనీసం పదివేల కోట్లు కూడా పెట్టుబడులు రాలేదు. కానీ ఎంఓయూలు మాత్రం, డాక్యుమెంటేషన్ మాత్రం లక్ష కోట్లు తెప్పించాం, రెండు లక్షల కోట్లు తెప్పించాం, మూడు లక్షల కోట్లు తెప్పించాం. మరి అన్ని లక్షల కోట్లు తెప్పించినప్పుడు ఏవి అక్కడ కనీసం శంకుస్థాపనలు కూడా జరగలేదు. పైగా IT minister Gudivada Amarnath గారిని అడిగితే బొబ్బట్లకి ఎంఓయూలు జరిగినాయి, మసాలా దినుసులకి ఎంఓయూలు జరిగినాయి, లేదనంటే పప్పు దినుసులకి ఎంఓయూలు జరిగినాయి. ఇవా కంపెనీలు అంటే? అంటే డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు, ఇంజనీరింగ్లు చదువుకున్న వాళ్ళు బొబ్బట్లు, మసాలా కంపెనీలు అమ్ముకొని బతకాలి. ఆ జింజర్ పేస్ట్లు ఇవన్నీ కూడా తయారు చేసుకుని ఇలా అమ్ముకోవాలి. ఇవి మీరు కల్పించే ఉద్యోగాలు. గత ఐదేళ్ళు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చేశారంటే ఎక్కడ ఇచ్చేశారు? ఇక్కడ పేద ప్రజలు ఎలా అయిపోయారనంటే గత ఐదేళ్లలో ఏవైతే సంక్షేమ పథకాలని చెప్పి కుక్కకి రెండు బిస్కెట్లు అయితే ఏదైతే ఒక విశ్వాసం చూపుద్దో అంతకంటే కూడా దారుణం అయిపోయారు ప్రజలు, సోమరిపోతులు అయిపోయారు. అభివృద్ధి అంటే లేదు. ఎంతసేపు కూడా ఎంతసేపు కూడా మాకెంత వస్తుంది మాకెంత వస్తుంది అని చెప్పి ఇలా చూసుకోవడం తప్పితే అభివృద్ధి లేదు. ఒక ఇల్లు ఇచ్చారా, ఒక రోడ్డు వేసారా, కరెంట్ ఇచ్చారా, నీళ్ళు ఇచ్చారా? మెయిన్గా యువతకు ఉద్యోగాలు అన్నారు, ఎక్కడ ఇచ్చారండి? మొన్న ఒక వీడియోలో ఉద్యోగాలు ప్రతి ఏడాది కూడా జనవరి ఫస్ట్కి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నారు, ఎక్కడ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారని చెప్పి అడిగితే ఒక పేటీఎం కార్యకర్త అయితే జనవరి ఫస్ట్కి ఉద్యోగాలు ఇచ్చారని చెప్తున్నాడు. మరి తనకు ఎంత తెలుసో నాకు అర్థం కాలే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉద్యోగాలంటే కేవలం వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు. వాలంటీర్ ఉద్యోగాలు అసలు జీవోలే లేవంట. అంటే గవర్నమెంట్లో ఇంక్లూడ్ అయ్యేటట్టు, వాళ్ళకి గవర్నమెంట్కి సంబంధం ఉంది అనేటట్టు, గవర్నమెంట్ సొమ్ము వాళ్ళకి ఇస్తున్నాము, గవర్నమెంట్ కోసం వాళ్ళు సర్వెంట్గా పనిచేస్తున్నారు అనేటట్టు ఎక్కడ కూడా ఆధారాలు లేవు. గత ఐదేళ్ళు కూడా అంత అరాచకమైన పరిపాలన జరిగినప్పుడు, అంత విధ్వంసకాండ జరిగినప్పుడు ఎవ్వరూ కూడా నోరు మెదపలేదు. ఎందుకు అనంటే వాళ్ళంటే భయం, లేదు అని అంటే మాకు పథకాలు ఆగిపోతాయని భయం, వాళ్ళు ఇచ్చే ఐదు వేలకి పదివేలకి కక్కుర్తిపడి ఆగిపోతాయని భయం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంత కరెక్ట్గా చేసుకొస్తుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల్లో నాలుగు లక్షలన్నర కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చింది.
మీరు మొన్ననే చూశారు, విశాఖలో మెయిన్గా చూసుకుంటే మోదీ ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి దాదాపుగా రెండు లక్షల కోట్ల పెట్టుబడులు. అదే అనకాపల్లి సెజ్ ఏరియాలో అరిసెల్ మెటల్కి సంబంధించి లక్ష నలభై వేల కోట్ల పెట్టుబడి, టాటా కంపెనీ నుంచి నలభై వేల కోట్ల పెట్టుబడి అనేది రావడం అయితే జరిగింది. ఇంకా బీపీసీఎల్ ప్రాజెక్ట్ అనేది ఆయిల్ రిఫైనరీకి సంబంధించి దాదాపుగా అరవై ఐదు వేల కోట్ల ప్రాజెక్ట్ అది. ఇంకా రిలయన్స్కి సంబంధించి ఐదు వందల బయో గ్యాస్ ప్లాంట్లు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల ప్లాంట్లు పెడతామని చెప్పి ఆల్రెడీ ఎంఓయూలు చేసుకున్నారు. అవి దాదాపుగా ఎనభై వేల కోట్ల పెట్టుబడి అది. మరి ఇన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఇంకా రావాల్సినవి ఉన్నాయి. ఎంతసేపు కూడా మాకే పథకాలు వస్తాయి, మాకే పథకాలు వస్తాయని చెప్పి గుంటకాడ నక్కల్లాగా ఎదురు చూడడం తప్పితే ఎక్కడైనా కానీ అభివృద్ధి ఎంత జరుగుతుంది, ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి అనేది అనేది ఉందా? ఈరోజు ప్రతి పల్లెటూరికి రోడ్డు పడుతుంది. ఈరోజు ప్రతి పల్లెటూరులో రోడ్లు వేస్తున్నారు. ఇటు మంచినీటి సదుపాయం, జల్ జీవన్ మిషన్ కింద మంచినీటి సదుపాయాలు కల్పిస్తున్నారు. ప్రతి ఊరికి కూడా, ప్రతి ఊర్లో కూడా ప్రధాన సమస్యల కింద ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ అయితే పంచాయతీరాజ్ శాఖ మీద ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. ఎక్కడెక్కడైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయన అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాడు. ఆ సమస్యలు పరిష్కరించుకుంటూ వస్తున్నాడు. గత ఐదేళ్లలో ప్రజలు గుంటకాడ నక్కల్లాగా వాళ్ళు ఇచ్చే పథకాల కోసం కక్కుర్తిపడి అంత దారుణమైన పరిపాలన జరిగినా సరే, ఎంతో మందిని బలి తీసుకున్నా కానీ, ఎంతో మంది మీద అక్రమ కేసులు, భూ కబ్జాలు ఎంత దారుణంగా వ్యవహరించారనంటే అవేవి కూడా గుర్తురావు. కేవలం వాళ్ళు ఇచ్చిన పదివేలు గుర్తొస్తున్నాయి. ఈరోజు పరిపాలన ఎంత కరెక్ట్గా జరుగుతున్నా కానీ సిగ్గు లేకుండా కూటమి ప్రభుత్వం మీద ఎవరైతే విషం చెమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసి ఒక్కసారి గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఎనిమిది నెలల్లోనే ఎంత చేసి చూపెడితే ఐదేళ్లలో ఎంత అభివృద్ధి జరుగుద్ది? గత ఐదేళ్ళు కూడా విధ్వంసం జరిగింది, అరాచకాలు జరిగినాయి, భూ కబ్జాలు అసలు ఒక్కటని లేదు. ప్రభుత్వ సొమ్ముని దారాదత్తం చేసేశారు, ప్రజాధనాన్ని పందికొక్కుల్లాగా దొబ్బి తిన్నారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు. కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు దొబ్బు తిన్నారు. పైగా ఏదో ఉద్ధరించినట్టు, ఏదో అభివృద్ధి చేసినట్టు మళ్ళీ నీతులు చెప్తున్నారు. ఎక్కడైనా కానీ మెయిన్గా అమరావతి గురించే కానీ, రాజధాని గురించే కానీ, పోలవరం గురించే కానీ, విశాఖ స్టీల్ ప్లాంటే కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణే కానీ, లేదంటే రైల్వే జోన్ అయినా కానీ అభివృద్ధి పరంగా కనీసం రోడ్లైనా వేశారా? గత ఐదేళ్ళు రోడ్లు బాగోక ఎంతమంది చనిపోయారండి? ఇవేవి గుర్తులేవా మీకు? ఈరోజు కూటమి ప్రభుత్వంలో మెయిన్గా సూపర్ సిక్స్ పథకాలు అనేవి ఈ ఏడాదిలో కొన్ని పథకాలు అనేవి ఇవ్వడం కుదరదు, వచ్చే ఏడాది ఇస్తామని చెప్పి చాలా ఓపెన్గా సీఎం చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అందులో ఎటువంటి తప్పు ఉందండి? ఎందుకనంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేది అంత దారుణంగా ఉంది. గత ఐదేళ్ళు కూడా అప్పులు చేసుకొచ్చి ఆ అప్పులకు ఇప్పుడు వడ్డీలు కట్టలేక మళ్ళీ కొత్త అప్పులు చేయాల్సి వస్తుంది. మీ ఇంట్లో అప్పులు జరిగితే మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా. ఒక రాష్ట్రాన్ని పరిపాలించాలంటే ఎంత నైపుణ్యం కావాలి, ఎంత సమర్థవంతత కావాలి.
గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేసారంటే ఏమి ఇచ్చేసారండి? అప్పులు చేసి మీకు ఇచ్చారు అంతే. అభివృద్ధి అంతా కూడా శూన్యం. సంక్షేమ పథకాలు పనిచేశారు తప్పితే అభివృద్ధి ఎక్కడ చేశారండి? రోడ్లు వేశారా? డ్రైనేజీలు వేశారా? అభివృద్ధి చేశారా? కంపెనీలు తెచ్చారా? ఉద్యోగాలు ఇప్పించారా? అవన్నీ లేవు. నవరత్నాలు అని చెప్పి మీకు ఏదో సంక్షేమ పథకాల్లో ఏదో చిల్లర పారేస్తే ఆ చిల్లర కోసం మీరు కక్కుర్తుపడి ఈరోజు కూటమి ప్రభుత్వం కొన్ని పథకాలు ఏవైతే ఇవ్వలేమని చెప్పి ప్రజలు అర్థం చేసుకోవాలి, కొద్ది రోజులు వేచి ఉండండి అని చెప్పి కొంత టైం అడిగినప్పుడు వాళ్ళ మీద మీరు విషం చిమ్ముతున్నారు. గత ఐదేళ్ళు విధ్వంసం సృష్టించినప్పుడు మీరేం మాట్లాడాల, మాట్లాడితే మీకు శాలతీలు లేచిపోతున్నాయి. ఈరోజు సిగ్గు లేకుండా ఈరోజు పథకాల గురించి మాట్లాడుతున్నారు. అభివృద్ధి జరిగితే అన్ని విధాలుగా కూడా ఎదరికి వెళ్ళడం జరుగుద్ది. ఈరోజు రాష్ట్రం అనేది ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, ఎంత దీనమైన పరిస్థితుల్లో ఉందనేది ఎవరైతే స్వయం కష్టం మీద, ఎవరైతే తన రూపాయి మీద తను ఆధారపడి కష్టపడి బతుకుతాడో అలాంటి వ్యక్తికి తెలుస్తుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్ముతున్నారు కదా, గత ఐదేళ్ళు కూడా ఏం జరిగిందనేది ఆలోచించండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది అనేది చెప్పండి. ఏదో ఒక చిన్న లూప్ పాయింట్ దొరికింది కదా అని చెప్పి ప్రతి దానికి అదే పాయింట్ మాట్లాడుతున్నారు. గత ఐదేళ్లలో జరిగిన దారుణాలు కానీ విధ్వంసాలు కానీ ఎక్కడా జరగలేదు.